హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే ఎంత ముదురు మటన్తో అయినా సింపుల్ కర్రీ ప్రాసెస్ చూపిస్తానండి. ఎంత రాని వాళ్ళైనా ఎంత ముదరగా ఉన్నా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను ఏం చేశానంటే మటన్ హాఫ్ కేజీ తీసుకున్నాను. దానికి ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీ మటన్ శుభ్రంగా కడిగి ఆ కుక్కర్లో పెట్టి కొంచెం పసుపు, కొద్దిగా ఓ చిటికెడు సాల్ట్ వేసి ఒక 5 విజిల్స్ రానిచ్చానండి. అప్పుడు చక్కగా ముదురు మాంసం అంతా మెత్తగా అయిపోయింది. అలా అయిన దాన్ని మనం సింపుల్గా 10 నిమిషాల్లో కర్రీ రెడీ చేసుకోవచ్చు. పక్కనే 3 ఉల్లిపాయలు కోసాను కదా, ఆయిల్ వేసి చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొంచెం ఉప్పు, పసుపు, ఉల్లిపాయలు సరిపడగా వేసాను. ఇందాక చిటికెడు వేసానండి మాంసానికి. మరీ ఎక్కువైతే ముక్కలు ఉప్పుగా అయిపోతాయి కదా, ఎప్పుడు ఎక్కువ వేయకూడదు, చిటికెడు వేయాలంతే, ముక్క చప్పదనం అనేది ఉండకుండానే. ఇప్పుడైతే ఉల్లిపాయలు మనం విజిల్ పెట్టి విజిల్ వేయించేసామనుకోండి, మటన్ కర్రీ అనేది 10 నిమిషాల్లో అయిపోద్దండి, ఎంత ముదురుదైనా సరే. నేను తీసుకున్నది ఈరోజు ముదరది, అందుకే ఇలా చేస్తున్నాను నేను. చక్కగా ఉల్లిపాయలు అనేవి చక్కగా బ్రౌన్గా ఏగిపోయినాయండి. ఎందుకంటే మటన్ ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఉల్లిపాయలు బాగా ఏగాలి. అలా బాగా ఏగితేనే అప్పుడు బాగుంటుంది. నేను అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, జీలకర్ర పొడి, మొన్న మనం చేసి పెట్టుకున్న గరం మసాలా ఉంది కదా, ఆ గరం మసాలా మొన్న వెజ్లో చూపించాను, ఇప్పుడు నాన్ వెజ్ చూపిస్తున్నాను. దేనికైనా సరే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు 2 స్పూన్లన్నర కారం వేసాను. తర్వాత 1 స్పూను గరం మసాలా మనం చేసి పెట్టుకున్న వీడియో పెట్టాను కదండి, చూడకపోతే ఆ వీడియో చూడండి. అది ఉప్పు, కారం, జీలకర్ర, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ బాగా కలిపేయాలండి. కలిపేసిన తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న మటన్ ఉంది కదా, వాటర్తో సహా వేసేయాలండి. ఇందులోను వాటర్తో సహా వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5-6 నిమిషాలు అలా ఉడకనిచ్చారంటే మీరు చక్కగా మటన్ అనేది ఆ ఉప్పు, కారం, మసాలా అంతా పట్టి వాటర్ తక్కువైనాయి అనిపిస్తే కొంచెం టీ గ్లాస్లో ఒక హాఫ్ గ్లాస్ వేసుకుంటే సరిపోద్దండి. నాకైతే ఇది సరిపోయింది. చక్కగా చూడండి, కర్రీ అనేది ఎమ్మి ఎమ్మిగా, రెడ్గా, కలర్ఫుల్గా, టేస్ట్గా చాలా బాగా వచ్చింది. ఎంత బాగా ఉడుకుతుందో చూసారా? ఆ వాటరే సరిపోయిందండి నాకు, వేరే వాటర్ ఏమో. కూర అనేది చూసారా ఎంత కలర్ఫుల్గా, ఎంత జ్యూసీగా, ముక్క అనేది మెత్తగా చూసారు కదా, చాలా బాగా వచ్చింది. కూర అంటే టేస్ట్ చాలా బాగుందండి. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. మీకు ఎప్పుడైనా ముద్ర మాంసం అని అనిపిస్తే ఇలా సింపుల్గా మీకు 10 నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోద్దండి. మీలో ఇంకెవరైనా మా ఛానల్ చూడకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి కర్రీస్తో మీ ముందుకు వస్తాను. ఇంకేంటండి, బాయ్ అండి.